అది వస్తుందేమోలే.
వేస్తాంనా ఇప్పుడు వేసేస్తాము. మళ్ళీ ఎప్పుడైనా ఎందుకు లేట్ ఎందుకు అని నాకేదో ఇప్పుడు వేస్తే కదా టార్గెట్
అయిపోయింది. ఫ్లాష్ వస్తుంది పర్వాలేదు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినామంటే, నిన్న వైసీపీ నాయకుడు ఒక ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది, సర్కాస్టిక్గా మాట్లాడడము, ఆడవారికి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడే వాళ్ళు అయిపోయారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, మన ఎమ్మెల్యే గారిని కావాలనే మనోవేదన గురి చేయాలనే ఉద్దేశంతో ఒక పాత ఎలక్షన్స్ ముందున్న వీడియోని కావాలని షేర్ చేయడము, అది ఒక కంప్లైంట్గా ఇచ్చినప్పుడు దాన్ని పోలీసు వాళ్ళు విచారణ జరిపి పట్టుకురావడం జరిగింది. ఆయన పిఏ అని చెప్పుకుని ఆయన పారిపోయే ప్రయత్నం చేస్తేనే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో సమర్పించడం జరిగింది. పారిపోయే ప్రయత్నం చేయకోకుండా ఉండింటే అలా జరిగేది కాదు. ఇంకో విషయం ఏంటంటే, ఆడవారిని ఏ పొద్దు కూడా గౌరవించని వీరు, వీళ్ళకు చెప్పాలంటే ఉదాహరణలు చాలా ఉన్నాయి. సిఏ ఎన్ఆర్సీ మీటింగ్లో మైనార్టీ మహిళలు షాహీన్ బాగ్ అని ఏర్పాటు చేసుకొని వారి గోడు వెలుబోసుకుంటున్న సమయంలో వీళ్ళు వాళ్ళని ఉద్దేశించి బజారు మహిళలు బజారు మహిళలు ఈరోజు పోయి దీక్ష చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా మళ్ళా మన ఎమ్మెల్యే గారిని కూడా అగౌ అగౌరవపరుస్తూ ఎన్నో మాటలు వీళ్ళు చెప్పినారు. ఆ నాయకుడు సోదరుడు కూడా ఏం మాటలు చెప్పినారు మీ అందరికీ తెలుసు, ఎంత మనోవేదన గురి చేసినారో తెలుసు. వాళ్ళను కాపాడుకునే దానికి అంటే మా ప్రోటోకాల్ మేము కాపాడుకునే దానికి ఏదైనా చేస్తామని చెప్పిన సందేశ సమా చెప్పిన సందర్భాల్లో కూడా మీ మీకు తెలుసు. కనీసం ఆ పార్టీలో, వైసీపీ పార్టీలో కనీసం ఆడవారికి ఏ విధమైన కూడా గౌరవం ఇవ్వరు, ఇచ్చింది దాఖలాలు లేవు. ప్రస్తుతము ఇలా ఆడవారితో పోల్చుకుంటూ అంటే ఒక సామెత, అత్త అత్త అరుస్తే అత్త అరిచిన దానికి కాదు కోడలు నవ్విన దానికంటే వీళ్ళు ఆడవాళ్ళకు మర్యాద ఇయ్యరు, కానీ వీళ్ళు వ్యంగ్యంగా మాట్లాడేదానికి మాత్రం ఆడవాళ్ళను యూజ్ చేసుకుంటారు, ఆడవాళ్ళ సామెతలను యూజ్ చేసుకుంటారు. వీళ్ళను వ్యంగ్యంగా మాట్లాడడానికి ఆడవాళ్ళు దొరుకుతారు. మన మన నారా చంద్ర నారా లోకేష్ గారు ఒక మాట చెప్పారు, ఏమని? చీడలు చీడ దొరుకున్నావా, గాజులు వేసుకున్నావా అని కించపరచద్దండి, ఆడవారికి సంబంధించిన మాటలు మాట్లాడి కించపరచదని మా నాయకులు గొప్ప లక్షణం అది. ఎవరైనా సరే ఆడవారిని కించపరుస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ ఉంటుంది మా పార్టీలో. అది ఎవరైనా కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ, ఆఖరికి డిప్యూటీ మిని చీఫ్ మినిస్టర్ కానీ, మినిస్టర్ చీఫ్ మినిస్టర్ అయినా కూడా ఉపేక్షించే ఇది లేదు మా గవర్నమెంట్లో. కానీ వీరు ఈరోజు ఆడవారిని ఏది కూడా లెక్క చేయకోకుండా ఇష్టానుసారం మాట్లాడుతూ వ్యంగ్యాలు వ్యంగ్యాస్త్రాలు ఉపయోగిస్తూ ఈరోజు చెప్తున్నారంటే సిగ్గుండాలా వీళ్ళకు? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆడవారి లేనిది ప్రపంచం లేదు. స్త్రీమూర్తిని గౌరవించని వాడు వాడు మగవాడే కాదు. ఈరోజు ఒక స్త్రీమూర్తులను మీరు అవమానపరుస్తున్నారు. అది మీరు స్టాండ్ తీసుకోవాలా? మీరు మగవాళ్ళు అయితే మీరు కించపరుస్తూ మాట్లాడుతున్నారు కదా, మేము ఇట్లనే, మా నేచర్ ఇంతే, మేము ఇంతే అని మీరు స్టాండ్ తీసుకోవాలా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు. మీరు ఆడవాళ్ళను వాడుకోవడం తప్ప వాళ్ళను గౌరవించే పద్ధతి మీ కాడ లేదు. దేవుడు కూడా ఉపేక్షించడు. దీంతో పాటుగా మన వాసన్న గారి గురించి కూడా మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎంపీ పోటీ చేసిన తర్వాత పరిచయం అయినారు కానీ ఇంతకుముందు పరిచయం లేని లేదని నాయకుడు అన్నాడు. ఆయన కన్నా నిజంగా ఆయన కన్నా నిజంగా చదువుకుని ఉండింటే, కడపలో తిరిగింటే ఆయనకు వాస్తవాలు తెలిసేటివి. ఎందుకంటే వాసన్న గారు పుట్టి పెరిగిందంతా కడప, ఆయన చదువుకునింది కూడా నిర్మలా స్కూలే. ఈ కడప ఇప్పుడు చెప్పినాడు కదా ఒక నాయకుడు, కడ రెండు వేల పద్నాలుగు తర్వాత పరిచయం అయిన ఆయన కూడా ఈయన జూనియరే. అన్నగారు ఇక్కడే స్కూల్ చేయడం స్కూల్ స్కూలింగ్ జరిగింది, ఇక్కడే గవర్నమెంట్ కాలేజీలో చదవడం జరిగింది, డిగ్రీ మా జూనియర్ కాలేజీలో చదవడం జరిగింది. విద్యాభ్యాసం మ్యాక్సిమము కడపలోనే జరిగింది, ఇది అందరికీ తెలుసు. నా వాసన్న గారి కుటుంబం కూడా రాజకీయ కుటుంబము. కడప జిల్లాలో ఎంత రాజకీయం చేసినారో కడప ప్రజలందరికీ తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా ఏం తెలియనట్టు కూడా ఏ అంటే మనుషులను మభ్యపెట్టుగా మాట్లాడుతున్నారు. నేను నిజంగా అనుకుంటున్నాను, ఇంత కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా ఎట్ట నాయకులు అయినారో, ఎట్టా మీటింగులు ఇస్తున్నారో, ప్రెస్ మీట్ ఎట్లా కండక్ట్ చేస్తారో నాకైతే అర్థం కావడంలే. మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకోకుండా ఒక వ్యక్తిని మేము చూ ఎదురు చెప్తున్నామంటే ఇన్ఫర్మేషన్ లేకోకుండా ఎలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావడంలే.
ఈసారి మాట్లాడేటప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఒకవేళ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేకుంటే మాకు ఫోన్లు చేయండి, మేము చెప్ప చెప్తాం మా నాయకుడి గురించి, మా నాయకుడి చరిత్ర కానీ వాళ్ళ గొప్ప చరిత్ర ఏముంది, వాళ్ళ ప్రజల గురించి మేము చెప్తాం. అది కానీ విని మీరు మాట్లాడవచ్చు. తర్వాత విషయం తీసుకుంటే రవీంద్రనగర్ బ్రిడ్జిల గురించి మాట్లాడతారు. రవీంద్రనగర్ బ్రిడ్జిలు వీళ్ళ గవర్నమెంట్లో శాంక్షన్ అయినాయంట, కాంట్రాక్టర్ తల్లికి ఆరోగ్యం బాగాలేదంట, అందుకు వేయలేదంట. ఈ కుంటి సాకులు చెప్తారనమాట. కుంటి సాకులు. రవీంద్రనగర్ బ్రిడ్జి పక్కన పెట్టండి, ఏ పనులు వీళ్ళు పూర్తిగా చేసినారు? అన్నీ మధ్యలో ఆపిందే. ఏం ప్రజలకు తెలీదా? ఫోర్టీన్త్ ఫైనాన్స్లో ఎవరు కమిషన్లు తీసుకున్నారు ఎయిట్ పర్సెంట్ తెలీదా? మనసు మీద మనసులో చేసుకుని చెప్పమని చెప్పండి. ప్రజెంట్ ఉన్న కార్పొరేటర్స్ ఎవరు ఎంత చెల్లించుకున్నారో తెలీదా? వారికి ఏ రెస్పెక్ట్ ఇస్తుంది టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాసన్న గారు కానీ మన ఎమ్మెల్యే మేడం గారు కానీ ఏ విలువ ఇస్తాను? మీకు చిన్న ఎగ్జామ్ ఉదాహరణ చెప్తాను. ప్రస్తుతం మన ఎమ్మెల్యే గారిని కించపరుస్తూ గతంలో మాట్లాడిన వీడియోని ప్రమోట్ చేసిన పిఏని సపోర్ట్ చేసుకుంటూ నిన్న ఆయన మాట్లాడినారు ఎక్స్. ఇప్పుడు మన ఇది జరిగింది, వాసన్న గారి వ్యక్తిగత పిఏ వాహిద్ విషయంలో ఆయన గురించి ఒక కంప్లైంట్ వచ్చింది. ఏమని, ఇట ఒక ఆమెను అతను ఏదో డిస్టర్బ్ చేసినాడు అనేసి. అతను చేసినాడో చేయలేదో అది కోర్టు నిర్ణయిస్తుంది, స్టేషన్ నిర్ణయిస్తుంది. వచ్చిన వెంటనే ఏం చేశారు, అతన్ని విధుల్లోంచి తొలగించినారు. తొలగించి అతన్ని వాసన్న కానీ ఎమ్మెల్యే గారు కానీ సమర్థించలే. ఇక్కడ వ్యత్యాసం అర్థమవుతుందా మీకు? ఇద్దరు కూడా వ్యక్తిగత వ్యక్తిగత కార్యదర్శులే, కానీ వాళ్ళు చేస్తే సమర్థించినారు తప్పు చేస్తే. ఇక్కడ తప్పు జరిగిందని కంప్లైంట్ వస్తేనే విధులను తొలగించినారు. మీరు అర్థం చేసుకున్న ప్రజలను ఒకటే కోరుకుంటున్నారు, ప్రజలను అర్థం చేసుకున్నారు. ఆడవారిని గౌరవించే వాళ్ళు ఎవరు? నేను అదే అడుగుతున్నా అందరినీ, ఎవరు గౌరవిస్తున్నారు? రెండు ఒక ఉదాహరణ చెప్పినాను కదా, ఇంకా మీరు నిర్ణయించుకోండి.
మీడియా సోదరులకు నమస్కారాలు. మహిళలను అగౌరవపరిస్తే, వారిని అవహేళన చేస్తే సమాజంలో ప్రజలు ఏ విధంగా తీర్పునిస్తారో గత ఎన్నికల్లో అంజద్ బాషా గారి ఘోర ఓటమే దానికి నిదర్శనం. మహిళలందరూ కూడా కంకణం కట్టుకొని సాటి మహిళకు జరిగిన అవమానానికి తీర్పుగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి విజయాన్ని అందించడం ఈ వైకాపా నాయకులకు బుద్ధి చెప్పడం జరిగింది. అయినా కూడా బుద్ధి రాకుండా, పశ్చాత్తాపం చెందకుండా అదే తీరును అదే ధోరణిను అలవ అవలంబిస్తూ మహిళలను కించపరుస్తూ అవహేళన చేయడం వీళ్ళ మహిళలకుండే అర అగౌరవ స్థితికి పరాకాష్ట కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం.
మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిపైన పరుష పదజాలంతో సభ్య సమాజం తలదించుకునే విధంగా అసభ్యకరమైన పదజాలం వాడుతూ ఆ వీడియోను ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క పిఏలు వైరల్ చేయడం, షేర్ చేయడం, పచ్చిగా పట్టుబట్టడం ప్రతి ఒక్కరికి మనకు తెలిసిందే. ఈ మహానుభావులు అంజద్ బాషా గారు నిన్న ప్రెస్ ముందుకు వచ్చి తన పిఏ గారు ఏదో ఘనకార్యం చేసినట్టు భుజానకేసుకొని ప్రోత్సహిస్తూ మాట్లాడడం సిగ్గుచేటు అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. మహిళలను అగౌరవపరచడం ఈ వైకాపా నాయకులకు ఆనవాయితీగా మారడం శోచనీయమని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. మనం ఒకసారి చూసుకుంటే ఈ పిఏ గారి మీద మన జిల్లా అధ్యక్షులు వారు శ్రీనివాసులు రెడ్డి గారు వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. పాలిట్ బ్యూరో సభ్యులు అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారు ఒక్క కనుసైగతోనే ఇలాంటి దుష్ట శక్తులు భస్మం అయిపోతాయి. కానీ చట్టాలను గౌరవిస్తూ ఫిర్యాదు పేరిట పోలీస్ స్టేషన్ ఆశ్రయించారంటే కేవలం తన భార్య కోసమే కాదు, ఈ యొక్క సమాజంలో ఉండే మహిళల కోసం, ఈ సమాజంలో ఉండే ఒంటరి మహిళల సంరక్షణ కొరకు ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తినే ఈ విధంగా ట్రోల్ చేస్తూ అసాంఘిక శక్తులు ఈ విధంగా మితిమీరిపోతూ ఉంటే ఇంకా కాలేజీలు చదువుతున్న విద్యార్థుల పరిస్థితి ఏంటి, ఒంటరి మహిళల పరిస్థితి ఏంటి, ఉద్యోగాలు చేస్తున్న మహిళల పరిస్థితి ఏంటి? ఇలాంటి దుష్ట శక్తులు ప్రేరేపించిపోయి మానసిక క్షోభకు గురి చేసి లొంగ తీసుకోవాలని చెప్పి సమాజంలో ఇలాంటి రౌడీ మూకలు తయారవుతాయి అని చెప్పి వెళ్ళి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఉన్నతాధికారులు ఆ పిఏ గారిని ముసుగు వేసి సమాజాన్ని ఒక సందేశాన్ని ఇచ్చారు. మహిళల పట్ల ఎవరైనా అవగ అగౌరవపరుస్తూ అవహేళన చేస్తే ఇలాంటి దురాగతే పడుతుందని చెప్పి ఇలాంటి రౌడీ మూకలకు హెచ్చరించే విధంగా పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవడం జరిగింది. దాన్ని కక్ష సాధింపు అని చెప్పి నామకరణ చేస్తున్నారు. కక్ష సాధింపులకు పెట్టిన పేరు అంజద్ బాషా కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. దేశ చరిత్రలో లేని విధంగా సిబిఐ అధికారి మీద, విచారణకు వచ్చే పోలీస్ అధికారి మీద ఇదే కడప రిమ్స్ పోలీస్ స్టేషన్ సాక్షిగా పోలీసులతో ఇంకొక అధికారి మీద కేసు పెట్టించిన దుష్ట చరిత్ర మీది కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. పోలీసులకు పావులా వాడుకున్న నీచ చరిత్ర మీది కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. కక్ష సాధింపుకు పెట్టిన పేరు అంజద్ బాషా కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. కేవలం మీకు దావత్ భాష అన్నందుకు, కేవలం మీకు కట్టింగ్ భాష అన్నందుకు కక్ష పెట్టుకొని సంఘ సేవకులకు, సీనియర్ నాయకులకు, మత గురువులను సైతం లెక్క చేయకుండా ఇదే యాకూబ్ సాహెబ్ మసీద్ సాక్షిగా, ఇదే రఖీబ్ షాలి దర్గా సాక్షిగా లేనిపోని సెక్షన్లు పెట్టి వాళ్ళని రిమాండ్ పంపించిన నీచపు రాజకీయాలు చేసింది మీది కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఈరోజు కడప నగరంలో పారదర్శకంగా పోలీస్ వ్యవస్థ నడుస్తుందంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క సుపరిపాలన అని చెప్పి వాళ్ళు తెలియపరుస్తున్నాము. ఈరోజు మహిళలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. చెప్పిన విధంగా ఉచిత బస్సు రవాణా అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, మహిళలకు సంరక్షణ అయితేనేమి, ప్రతి విధంలో మహిళల యొక్క సాధికారత కోసం పాటుపడుతూ ముందుకెళ్తూ సాగుతున్న పరిపాలన ఈ కూటమి పరిపాలన అని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను. ఆ అసూయతో ఈ విధంగా వీడియోలను వైరల్ చేసి ఏదో విధంగా మానసిక శోభ గురి చేయాలని చెప్పి కుట్ర బుద్ధితో, కుటిల కోణంతో ఈ యొక్క ప్రయత్నాలను అరికట్టాలని చెప్పి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మహిళలకు గౌరవించే సంస్కృతి సంప్రదాయాన్ని ఈ సమాజంలో తీసుకొని రావాలని చెప్పి పాటుపడే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ అవినీతి గురించి మాట్లాడుతున్నారు. ఇదే మేయర్ గారు విజిలెన్స్ విచారణలో పట్టుగా పట్టుబడి సస్పెండ్ అయిన తీరును జవాబు ఇవ్వకుండా, ప్రజలకు క్షమాపణ కోరకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన అభాండాలు వేయడం ఇది అవినీతికి పరాకాష్ట కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అవినీతి గురించి మాట్లాడే నైతిక హక్కు ఈ వైకాపా నాయకులకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఖచ్చితంగా ఎన్నికల్లో ఇచ్చే హామీలు అయితేనేమి, ఏదైతే వాగ్దానాలు ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఇచ్చారో ఒకటిగా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వచ్చారు. ఎప్పటికైనా ఎన్నటికైనా law college bridge, Shameria bridge ఇది మాధవిరెడ్డి గారి ఘనతే, మాధవిరెడ్డి గారి పట్టుదలకు నిదర్శనమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ప్రజలు ఇలాంటి దుష్ట శక్తులకు పీకట వేళ్లతో పెకిలించాలని చెప్పి ఈరోజు పిలుపునిస్తోంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియపరుచుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పినట్లు అంజద్ బాషా గారు ఆడవారి పట్ల వ్యంగ్యంగా అసభ్యకరంగా అయిన మాటలు మనం విన్నాం. సోషల్ మీడియాలో ఎవరి కేసు సోషల్ మీడియాలో వాళ్ళు ప్రచురించిన మాటలకు కేసు పెడతారా, ఫార్టీ వన్ సెక్షనే అన్నారు. ఇప్పుడు ముఖ్యంగా మొట్టమొదటిగా సోషల్ మీడియాలో మాటలు మాట్లాడుతూ ఉండింది ఎవరండి? ఎలక్షన్లకు ముందు ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని తన తమ్ముడైన కాజా ఇంటికొచ్చి, అహ్మద్ బాషా వాళ్ళ ఇంటికొచ్చి బెడ్రూమ్ లేకొస్తామని ఎట్లంత మాటలు మాట్లాడారు.
అహ్మద్ బాషా.
అప్పుడు ఎందుకు ట్రోల్ చేయలేకపోయినారు? అప్పుడు ఇది కరెక్టా, ఆడవారి పట్ల మాట్లాడచ్చా అనేసి ఎవరు ఏమనలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళకేదో చిన్న సమస్య కార్యకర్తల్లో వచ్చింది అనేసి దాన్ని పెద్దగా చేసుకుంటూ ఒకదాని ఒకటి పెట్టి మహిళలని కూర్చోబెట్టుకొని వల్గర్ లాంగ్వేజ్ అంతా కూడా మాట్లాడిస్తూ దాన్ని సోషల్ మీడియాలో ప్రచురించడం ఇది కరెక్టేనా? అతను ఇది ఒక అతను కూడా ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఇలాంటి చెయ్యొచ్చా అనేసి న్యాయం చెప్పాల్సింది పోయి అతనికి సహకరించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనేసి మేము అడుగుతున్నాము. ఇవన్నీ పక్కన పెట్టేస్తే వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, మహిళలని వ్యంగ్యంగా మాట్లాడే ఏ ఎవరైనా కూడా సరే, ఎంతటి గవర్నమెంట్ అర్హుడైనా కూడా మహిళలని అసభ్యకరంగా మాట్లాడితే ఎంతవరకైనా మహిళలు పోతారనేది తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను.